హాయ్, ఎలా లక్కీ?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పటి వీడియో ఏమి చూడండి. భోజనం, నైట్ భోజనము ముద్ద, ఉడుకుడుగా ముద్ద, చట్నీ ఫ్రెండ్స్. చట్నీ చేసారు చిన్నోళ్ళు, చేయగలుగుతున్నా ఇక్కడ.
నేను
శనగింజల చట్నీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. శనగింజల చట్నీ, సాంబారు, ఇది తరకారీ సాంబారు, ఇది అన్నం, ఉడకన్నం.
వీడియో తీస్తా ఉన్నాను, నువ్వు సైడ్లో ఉండాలి లక్కీ.
ఉన్నాయా?
ఎంత కావాలో అంతే వేసుకోండి లక్ష్మమ్మ.
ಇಲ್ಲ.
ఎంత కావాలో అంతే వేసుకోండి.
ಇಡ್ಲಿನಾ? ಹ್ಞೂ ಹ್ಞೂ ಅಂತ ಹೋಗ್ಲಾಡಿస్తుంది. ಇಟ್ಕೋತೀನಿ, ಇಟ್ಕೋತೀನಿ, ಇದೇ ಇಲ್ಲಿ ಇಟ್ಕೋತೀನಿ, ತಿನ್ನು. ತಟ್ಟೆ ತಗೊಂಡ್ ಬರ್ತಾರೆ. ಹಾ, ತಿನ್ನು. ತಿನ್ ತಿನ್ ತಿನ್ನು.
తిని తిని తినొచ్చు.
చెయ్యి మొక్కుతా ఉండకూడదమ్మా, తీసేయాల.
ಇರಬಾರ್ದು. ಈ ತಟ್ಟೆ ಎತ್ಕೊಚಿಸ್ತಾನೆ.
ఈడేసుకోండి.
ಬಾಮ್ಮ, ಹೋಗ್ಬಿಟ್ಲ ಲಕ್ಕಿ.
ತಿನ್ನು.
ನೀನು ತಿನ್ನು.
ತಿನ್ ತಿನ್ ತಿನ್ನು.
తిను అಜ್ಜಿ, తిను తిను తిను.
ಬಾಮ್ಮ, ತಿನ್ನವಂತ ಅಮ್ಮ.
ತಿನ್ನೋದಂತ.
ಈ ಅನ್ನ ಕೂಡ ಊಟ ಮಾಡಿ.
ఫ్రెండ్స్, ముద్ద చట్నీ చాలా బాగుంది. శనగింజల చట్నీ ముద్ద చాలా బాగుంది ఉడుకుడుగా. కామాక్షం కోసమే నాకు ఇప్పుడు ఆకలి లేదు, ఇంకా కొంచెం తింటానంటే కూడా కామాక్షం వినేలే, తిండి తిండి అంటా ఉంటుంది. ఆయన కోసమే తింటా ఉండేది ఫ్రెండ్స్.
ನಾ ತಿನ್ಬೇಕು.
నా తినಬೇಕು, హెల్త్ అని చెప్తా ఉంది చూడండి ఫ్రెండ్స్.
ನೀನಮ್ಮ. ನಾ ತಿನ್ಬೇಕ.
సరే, తిను.
ಅಮ್ಮ ಅಲ್ಲಿ ಹೋಗ್ಕೊಂಡ ಲಕ್ಕಿ ನೋಡು.
లక్కీ, ಹೌದು.
ಬಾ ಲಕ್ಕಿ.
ఫ్రెండ్స్, మా వీడియోస్ ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.
ಬರಲ್ಲ.